Hi friends, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే సూపర్గా ఉన్నాము. చాలా రోజుల తర్వాత అయితే video లాగ్ అయితే చేస్తున్నాను. చాలా మంది అయితే మా పిల్లల్ని అడుగుతున్నారు, పిల్లల వీడియోస్ ఎవరు పెట్టట్లేదు ఎందుకు, పిల్లల వీడియోస్ తీయట్లేదు ఎందుకు అని. ఇప్పటి నుండి అయితే రెగ్యులర్ గా అయితే పిల్లల వీడియోస్ అయితే వస్తాయి. హాయ్ చెప్పండి.
హాయ్.
మా వైష్ణవ్ అయితే స్కూల్ నుండి వచ్చినప్పటి నుంచి అయితే ఒకటే ఏడుపు ఏడుస్తుంది. ఎందుకు ఏడుస్తుందిరా చెల్లమ్మ?
చెల్లె వాళ్ళ టీచర్ కొట్టింది.
ఎందుకు కొట్టింది టీచర్? ఇది చూడు, ఇక్కడ కూర్చో. టీచర్ ఎందుకు కొట్టింది? ఎందుకు కొట్టిందో రీజన్ చెప్పు. నేనేమని ఎందుకు కొట్టింది? బయటికి వెళ్తే రాస్తుంటే వచ్చి కొట్టిందా? నేను అడగాల మరి రేపు వచ్చి? నీ మిస్టేక్ ఏం లేదా? నీ మిస్టేక్ ఏం లేదా? నీ మిస్టేక్ లేకుండా కొట్టిందా టీచర్? అయితే నేను రేపు అడుగుతానులే టీచర్ని.
అందరిని కొట్టింది.
అందరినీ కొట్టింది అయితే అందరు అల్లరి చేసిండ్లా? అట్లా ఏడుస్తారా మరి? అట్లా ఏడుస్తారా? మిస్టేక్ ఏమన్నా ఎవరన్నా ఫ్రెండ్స్ మిస్టేక్ చేస్తే అందరు చేశారు అనుకొని కొట్టిందేమో, పోనీలే ఏం కాదులే. నెక్స్ట్ టైం ఏదన్నా ఉంటే మ్యామ్ నేను మిస్టేక్ చేయలేదు, నేను అల్లరి చేయలేదని నువ్వు చెప్పాలి. అలా చేస్తారా చెప్పు మరి? ఏడుస్తారా అట్లా? Okay, no problem. అమ్మో ఫ్రెష్ అప్ అయి స్నాక్స్ తిన్నావా ఇప్పుడు నువ్వు? ఏం స్నాక్స్ కావాలి నీకు? గుడ్ గర్ల్. నీ నీ లంచ్ బాక్స్ తీసుకురా బాబా, అక్కయ్య తీసుకొచ్చింది. చూపించు లంచ్ బాక్స్ ఫినిష్ అయిందా చూపించు. వెరీ గుడ్, నవ్వేసింది. చూపించు నాన్న చెల్లమ్మ లంచ్ బాక్స్. వావ్, ఇవాళ చెల్లమ్మ ఫేవరెట్ బెండకాయ ఫ్రై అని లంచ్ బాక్స్ ఫినిష్ చేసిందా? వెరీ గుడ్. జామకాయ తినలేదా? No problem.
Water తాగేసి మళ్ళీ పట్టింది.
Very good. పోనీలే అన్న, టీచర్ కొడతా అంతగానో ఏడుస్తారు ఎవరన్నా? నో ప్రాబ్లం, ఏం కాదు.
మాకు టీచర్ కొట్టింది, మేము
నెక్స్ట్ టైం కొట్టదు, నెక్స్ట్ టైం కొట్టదు, ఏడవద్దు.
అమ్మ మాకు టీచర్ కొట్టింది.
గుడ్ గర్ల్ కదా నువ్వు, ఎగ్జామ్స్ బాగా రాస్తున్నావు మమ్మీ అని చెప్పావు, ఎందుకు అట్లా ఏడుస్తున్నావు? అమ్మో ఏడుస్తే మళ్ళీ జలుబు చేస్తుంది, వద్దు. గుడ్ గర్ల్ కదా నువ్వు, గుడ్ గర్ల్, ఏడవద్దు.
మమ్మీ చెల్లె, మమ్మీ మమ్మీ
నవ్విద్ది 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 నవ్విద్ది.
మమ్మీ చెల్లె ఏడిస్తే మార్క్స్ రావు.
అగ్గో అక్క ఏమంటుంది, నువ్వు గుడ్ గర్ల్ కదా, అట్లా ఏడుస్తారా చెప్పు? ఏడవద్దు. ఫ్రెండ్స్, వైష్ణవి నిత్యశ్రీ అయితే ఫ్రెష్ అప్ అయ్యారు. డ్రెస్సెస్ అయితే చేంజ్ చేసుకొని బనానా అయితే తింటున్నారు. మా దగ్గర ఫుల్ వర్షం ఉందని చెప్పాను కదా, వేడి వేడిగా ఏమన్నా చేసి పెడదాం అనుకున్నాను. కానీ నిన్న మార్కెట్లో అయితే మేము స్వీట్ కార్న్ తీసుకొచ్చుకున్నాము. మా పిల్లలకి స్వీట్ కార్న్ కావాలంటే తీసుకొచ్చాము. స్వీట్ కార్న్ అయితే బాయిల్ చేశాను. అవి చల్లారే లోపు అయితే బనానా తింటున్నారు.
బనానా వద్దన్నా కానీ మా చిట్టి తల్లి అయితే వినట్లే, బనానా అంటే బాగా ఇష్టం. చాలా రోజుల తర్వాత అయితే పిల్లల కోసం బనానా తీసుకొచ్చాం మేము. చల్లారిని ముట్టుకోకు, కాలుతుంది. బనానా తిన్నాక ఇది తినే, సరేనా?
ఓకే.
బనానా తినేలోపు నేను ఒలిసి పెడతాను, తినేసారు. మీ దగ్గర వర్షం పడుతుందా ఫ్రెండ్స్? వర్షం పడుతుందో లేదో కామెంట్ చేయండి. బనానా తినడం అయితే అయిపోయింది. స్వీట్ కార్న్ తింటున్నారు. స్వీట్ కార్న్ అయితే ఒలిసిచ్చాను. బాగున్నాయారా?
కాల్సింది.
కాలుతుందా? బాగున్నాయా చిట్టలు? ఇంతకుముందు ఎందుకు ఏడ్చినావు చెప్పు? అట్లా ఏడుస్తారా టీచర్ కొట్టిందని? టీచర్ చదువు చెప్పినప్పుడు దెబ్బలు కూడా కొడుతుంది. నువ్వు మిస్టేక్ చేసినావు కాబట్టి కొట్టిందేమో. అట్లా ఏడవచ్చా?
అమ్మ, టూ టచ్ అయింది.
ఇంకోసారి ఏడుస్తారా అట్లా? ఇటు చూడు, వదిలేయాలి, ఓకేనా? No problem.
Mummy, two touch అయింది.
టూ టచ్ అయినాయా? తినేసే.
వన్.
రేపు ఏం ఎగ్జామ్ ఉంది?
ఈవీఎస్ ఇంకా జీకే ఉంది.
ఇంకా టూ ఎగ్జామ్స్ ఉన్నాయా? రేపు ఈవీఎస్ ఉందా? తిన్నాక ప్రిపేర్ అవ్వాలి, ఓకేనా?
థర్టీ ఫస్ట్కి జీకే, థర్టీ ఫస్ట్కి జీకే.
తిన్నాక ప్రిపేర్ అవ్వాలి, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మా పిల్లలు అయితే తినేసి రేపటి ఎగ్జామ్కి అయితే ప్రిపేర్ అవ్వాలి. వీడియోని లైక్ చేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching. Bye bye.
Bye bye.